మంచిర్యాల జిల్లా కాసిపేట మండలానికి చెందిన భారతీయ కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సీనియర్ నాయకులు, మాజీ సింగరేణి కార్మికుడు కల్వల లక్ష్మణ్ మంగళవారం ఉదయం అనారోగ్యంతో తుదిశ్వాస విడిచారు. ఆయన మరణంతో కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలు విషాదంలోకి మునిగిపోయారు. సోమగూడెం పాత బస్తీకి చెందిన లక్ష్మణ్ సింగరేణి సోమగూడెం ఒకటవ గనిలో హలార్ ఆపరేటర్గా ముప్పై మూడు సంవత్సరాలు సేవలందించి రెండు వేల ఐదులో గోల్డెన్ సెకండ్ తీసుకున్నారు. సేవలో ఉన్న కాలంలో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించారు. కాసిపేట మండలం సిపిఐ కార్యదర్శిగా మూడుసార్లు, జిల్లా జిల్లా సమితి సభ్యుడిగా, అలాగే కాసిపేట పాఠశాల విద్యా కమిటీ చైర్మన్గా వ్యవహరించారు. తెలంగాణ ఉద్యమంలో కూడా చురుకుగా పాల్గొని రైల్ రోకో వంటి కార్యక్రమాల్లో అరెస్ట్ అయి రెండు సంవత్సరాలు జైలుకు వెళ్లారు. బుధవారం స్వగ్రామం సోమగూడెం పాతబస్తీలో అంత్యక్రియలు నిర్వహించారు. మాజీ M L A Durgam Chinnaiah, S C S T commission సభ్యుడు రేణుకుంట్ల ప్రవీణ్, ఏఐటీయూసీ ఇన్ఛార్జ్ దాగం మల్లేష్, మాజీ సర్పంచులు వేముల కృష్ణ తదితరులు హాజరై ఆయన భౌతిక కాయానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కల్వల లక్ష్మణ్ పార్టీకి తీరని లోటని, ఆయన తుదిశ్వాస వరకు సిద్ధాంత నిబద్ధతకు నిలువుదోరని నేతలు పేర్కొన్నారు.
కామ్రేడ్ కల్వల లక్ష్మణ్ గారు నిన్నటి రోజున మృతి చెందడం జరిగింది. వారి గురించి మనం మాట్లాడుకోవాల్సిన సందర్భంలో కూడా లక్ష్మణ్ గారు సింగరేణిలో అపాయింట్మెంట్ అయ్యి ఆలర్ ఆపరేటర్ ఎస్ఎంజీ వన్లో పనిచేసి కార్మికులకు ఆ రోజు ఏఐటీసీగా సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్గా నాయకత్వంలో పనిచేశారు. వాళ్ళు బ్రాంచి నాయకత్వంలో పనిచేసి కార్మిక వర్గానికి కూడా సేవలు అందించడం జరిగింది. అదే కాదు, పార్టీ పరంగా కూడా ప్రజా సంఘాలలో కూడా కలిసి పనిచేసిన వారు కాసిపేట మండలానికి మండల సిపిఐ కార్యదర్శిగా వారు సేవలు అందించడం జరిగింది. దాంతోపాటు తెలంగాణ ఉద్యమంలో కూడా వారు చురుకైన పాత్ర పోషించి మరి అరెస్ట్ అయి కూడా మన కాజీపేట వరంగల్ జైల్లో కూడా అనుభవించిన సంగతి మనకు తెలుసు. కాబట్టి వారు అనారోగ్య కారణాల వల్ల మృతి చెందడం బాధాకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని.
నిన్నటి రోజున కామ్రేడ్ కమ్యూనిస్ట్ కరడుగట్టిన కమ్యూనిస్టువాది కల్వల లక్ష్మణ్ గారి మరణం మండలానికి మరియు కుటుంబానికి, మాలాంటి యువతకు తీరని లోటుగా భావిస్తూ తన ఆత్మకు శాంతి చేకూరాలని నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, తన జీవితం కమ్యూనిస్టుగా మొదలై సోమగూడెం పాత బస్తీ నివాసిగా బస్తీలో ఒక పెద్ద దిక్కుగా ఎవరికి కష్టాలు వచ్చినా, గ్రామంలో ఎవరికి కష్టాలు వచ్చినా వాళ్ళ కుటుంబాల అండగా నిలబడుతూ సమస్యల పరిష్కారం కోసం తన సింగరేణి ఉద్యోగంలో భాగంగా ఉద్యోగం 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 చేస్తూ కూడా, అంటే ఆబ్సెంటీజం చేసుకొని కూడా సమస్యల పరిష్కారం కుటుంబాలకు అండగా నిలబడడానికి తన తను చేసినటువంటి సేవలు ఆ బస్తీకి, సోమగూడెంకు, కాసిపేట మండలానికి ఆ ఎంతో ఆదర్శవంతమైనవి. తన జీవితం మొత్తం పేద ప్రజల మధ్యనే గడిపి.